Hi hello friends, welcome back to Eastcoast Weatherman channel. Good morning అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియో చాలా లెందీగా ఉంటుంది, ఎందుకంటే మనం చాలా టాపిక్స్ డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఋతుపవనాల గురించి కావచ్చు, అదేవిధంగా మనకి క్రమం తప్పకుండా రోజు తప్పించి రోజైనా కూడా కురుస్తున్న అకాల వర్షాలు సమ్మర్లో, అంటే ఏదైతే వేసవిలో కురుస్తున్న అకాల వర్షాల వల్ల రైతులు భారీగా నష్టపోతున్నారు అటు తెలంగాణ, ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో. సో ఈ వర్షాలు ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి, ఈ నెల కూడా కొనసాగే అవకాశం ఉందా లేదా అనేది వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా అండమాన్కు ఋతుపవనాలు అనేవి ఈ నెల 13వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్య, మే 13 నుంచి 16వ తారీఖు మధ్య ఋతుపవనాలు తాకే అవకాశం అయితే అండమాన్ కనిపిస్తుంది. సో కేరళలో ఎప్పుడు తాకే అవకాశం ఉంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయనేది వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. సో ఈ వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి ఉపగ్రహ చిత్రం చూసుకున్నట్లయితే మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ప్రస్తుతం పొడి వాతావరణం కొనసాగుతుంది. గత 24 గంటల్లో చూసుకుంటే మనకి తెలంగాణలో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాలు, రాయలసీమలో కూడా మనకి అక్కడక్కడ వర్షాలు అయితే నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ గత నెలల నుంచి చూసుకుంటే మనం పోయిన ఏప్రిల్ 1వ తారీఖు నుంచి చూసుకున్న మనకి క్రమం తప్పకుండా రోజు తప్పించి రోజు అటు రాయలసీమలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, ఇటు కోస్తాంధ్రలో కావచ్చు, ప్రతిరోజు కూడా మనకి ఆల్టర్నేటివ్ డేస్, అంటే ఈరోజు వర్షం పడితే రేపు ఎండ కాసి మళ్ళీ ఎల్లుండి వర్షం పడి ఇలాంటి ఒక ప్రక్రియ అయితే గత నెల రోజులుగా మనం చూస్తున్నాం. ఈ సమ్మర్లో చూసుకుంటే మనకి వేసవి తాపం కంట అకాల వర్షాలు అనేవి చాలా ఎక్కువగా కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ వర్షాలే మనకి ఈ నెల కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే మనకి జూన్ నెలలో వచ్చే ఋతుపవనాల వరకు కూడా ఆల్టర్నేటివ్ డేస్, అంటే రోజు తప్పించి రోజు వర్షాలు అయితే మనకి ఈ నెలలో కూడా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే మనకి చాలా సంకేతాలు అయితే కనిపిస్తున్నాయండి. సో ప్రజెంట్ చూసుకుంటే ఉపగ్రహ చిత్రం ద్వారా మనకి తెలుగు రాష్ట్రాల్లో పొడి వాతావరణం కొనసాగుతోంది. అటు మనకి ఒడిస్సా కావచ్చు, ఛత్తీస్గఢ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక సరిహద్దు రాష్ట్రాల్లో కూడా మనకి ప్రస్తుతం పొడి వాతావరణం కనిపిస్తున్న సాయంకాల సమయం వరకు కూడా ఎక్కడ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కనిపించడం లేదు. ఇప్పుడు రాగల 3 రోజుల ఫోర్కాస్ట్ ఒకసారి చూసుకుందాం. అంటే ఈరోజు 8వ తారీఖు, అంటే 8, 9, 10 అంటే ఆదివారం వరకు కూడా ఒకసారి మనం వర్షాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు, అదేవిధంగా గోదావరి జిల్లాల్లోని లోపలి భాగాలు, అంటే సముద్రానికి కొంచెం దూరంగా ఉండే భాగాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా కాకినాడలో కొన్ని ప్రాంతాలు, తూర్పు గోదావరి, అదేవిధంగా ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మనకి రాగల 3 రోజుల్లో అక్కడక్కడ చెదురు మదురుగా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది కూడా ఈ వర్షాలు మనకి ఎక్కువగా సాయంకాల సమయాలు, రాత్రికాల సమయాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలి దుమారాలు, అదేవిధంగా ఉరుములు పిడుగులతో కొన్ని వర్షాలు అయితే మనకి కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. అటు పార్వతీపురం, శ్రీకాకుళం జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకు కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే మనము ముఖ్యంగా అన్నమయ్య జిల్లాతో పాటుగా అటు మనకి కర్ణాటక, తమిళనాడు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే చిత్తూరు, అదేవిధంగా మనకి కడప జిల్లాలో కొన్ని భాగాలు, నంద్యాల జిల్లాలో కొన్ని భాగాలు, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలో కొన్ని భాగాల్లో కూడా రాగల 3 రోజుల్లో మనకి అక్కడక్కడ స్వల్పంగా కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. మధ్యాహ్నకాల సమయం నుంచి సాయంకాల సమయం వరకు తీవ్రమైన ఎండ ఉన్న సాయంకాల సమయం నుంచి ఈ యొక్క వాతావరణ పరిస్థితులు మనకి రాగల 3 రోజుల్లో మారే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే అటు తెలంగాణలో చూసుకుంటే సమస్త తెలంగాణ కూడా రాగల 3 రోజుల్లో వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా వరంగల్ జిల్లా, హైదరాబాద్ ప్రాంతం, జనగామ, మేడ్చల్, మెదక్, సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్తో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, అదేవిధంగా నల్లగొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో మనకి అధికంగా కాస్తంత ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో కనిపించే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకి కనిపిస్తుంది. ఇకపోతే మనకి నెక్స్ట్ 20 డేస్ ఫోర్కాస్ట్ అంటే రాగల 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితుల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం ఉంది. కానీ అది కాకుండా రాగల 20 డేస్ అంటే వచ్చే 20 రోజుల్లో ఫోర్కాస్ట్ చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అంటే ఆల్మోస్ట్ మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలు అటు తెలంగాణ, కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల అన్నింటిలో కూడా రాగల 24 గంటల్లో అటు ఎండ వేడిమి ఉంటుంది, ఇటు పక్క మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి కొనసాగుతూ ఉంటాయండి. సో ముఖ్యంగా చూసుకుంటే మనకి దక్షిణ తెలంగాణ, అదేవిధంగా పశ్చిమ తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలతో పాటుగా రాయలసీమలోని అనేక ప్రాంతాలు, అదేవిధంగా కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంటే కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి రాగల 20 రోజుల్లో కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే ఈ వర్షాలు గాలి దుమారాలు, ఉరుములు మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు అయితే ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తలు అయితే రైతులు సాయంకాల సమయంలో తీసుకోవాలి. అదేవిధంగా పిడుగుపాట్లు కూడా గురి కాకుండా చెట్ల కింద ఉండకుండా చూసుకోండి పిడుగు సమయాల్లో. అదేవిధంగా ఏంటంటే ఈ యొక్క వర్షాలు ఎందుకు మనకి ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి అంటే సమ్మర్ అయినా కూడా చాలామంది నాకు అడుగుతున్నారు నా ఇంస్టాగ్రామ్ ఛానల్లో కూడా, బ్రో ఎందుకు మనకి సమ్మర్లో కూడా థండర్ స్టార్మ్స్ ఎక్కువగా ఉన్నాయి ఇయర్ అంటే మనకి దానికి కారణం వచ్చేసి న్యూట్రల్. న్యూట్రల్ అంటే తటస్థంగా ఉంది, అంటే అల్నినో లానినా చాలా వరకు తెలుసు అందరికీ, కానీ న్యూట్రల్ అంటే కూడా మనం కన్సిడర్ చేయాలి. న్యూట్రల్ పరిస్థితులు ప్రస్తుతం మనకి పసిఫిక్ మహాసముద్రంలో కొనసాగుతున్నాయి. అంటే అటు ఎల్నినో కాదు, ఇటు లానినా కాదు, రెండు కాకుండా మనకి తటస్థంగా ఉంది. అంటే పసిఫిక్ సముద్రంలో మనకి ఉష్ణోగ్రతలు తటస్థంగా అంటే నార్మల్గా ఉన్నాయన్నమాట, న్యూట్రల్గా. సో ఈ న్యూట్రల్ కండిషన్స్ వల్ల ఇక్కడ చూసుకుంటే మ్యాప్లో ఈ న్యూట్రల్ కండిషన్స్ అనేవి మనకి ఈ సంవత్సరం ఋతుపవనాల సీజన్ అంతా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి నుంచి చూసుకున్న సెప్టెంబర్ వరకు కూడా ఈ న్యూట్రల్ కండిషన్స్ కొనసాగే అవకాశం ఉంది. సో ఏదైతే ఈ న్యూట్రల్ కండిషన్స్ కొనసాగుతున్నందున మనకి ఇప్పుడు వేసవిలోనే కాకుండా రానున్న వర్షాకాలంలో కూడా అంటే ఏదైతే నైరుతి ఋతుపవనాల సీజన్లో కూడా సాధారణం నుంచి కొన్ని ప్రాంతాల్లో అత్యధిక వర్షాలే నమోదయ్యే అవకాశం అయితే మనకి చాలా పుష్కలంగా కనిపిస్తుంది. సో ఈ న్యూట్రల్ పరిస్థితుల వల్ల ఏమవుతుందంటే కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి, కొన్ని ప్రాంతాల్లో ఎండలతో పాటు వర్షాలు ఎక్కువ ఉంటున్నాయి, అలానే కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఎక్కువ ఉంటూ వర్షాలు తక్కువగా ఉంటున్నాయి. అంటే మొత్తం 3 కేటగిరీస్ అనేవి న్యూట్రల్ అనేది మనకి అంటే ఈ నార్మల్ రేంజ్ temperatures in Pacific Ocean అనేది మనకి కనిపిస్తుందండి. సో దీనివల్ల మెయిన్గా మనకి ఈ యొక్క న్యూట్రల్ రేంజ్ కండిషన్స్ అనేవి మనకి చాలా ఎక్కువగా ఈ సమ్మర్ రెయిన్స్ అనేది మనకి ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఇంకా మనం చూసుకుంటే చివరిగా అండమాన్ సముద్రం అంటే భారత వాతావరణ శాఖ కూడా ఆల్రెడీ వెలువరించింది అప్డేట్. మనకి మే 13వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్య అండమాన్ సముద్రంలో చూసుకుంటే మనకి ఋతుపవనాలు అనేవి నైరుతి ఋతుపవనాలు తాకే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి అండమాన్ యొక్క దక్షిణ ప్రాంతంతో పాటుగా మధ్య ప్రాంతాల్లో 13వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్య ఈ నైరుతి ఋతుపవనాలు అనేవి తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతి ఏటా మనం చూసుకుంటే ఋతుపవనాలు అనేవి 13 నుంచి 15 మధ్య అండమాన్ తాకుతాయి. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నార్మల్ డేట్ అంటే సాధారణ సమయానికి మనకి ఋతుపవనాలు అనేవి అండమాన్ సముద్రాన్ని తాకే అవకాశం అయితే కనిపిస్తుంది, అండమాన్ దీవుల్ని. సో ఈ ఋతుపవనాలు మనకి కేరళకు ఈ నెల మే నెల 25 నుండి 30 తారీఖు మధ్య దాటి వచ్చే అవకాశం ఉంది. అంటే నార్మల్గా జూన్ 1న తాకుతాయి, కానీ ఈసారి జూన్ 1 కంటే ముందు ఒక 2 రోజుల ముందు కానీ లేకపోతే 2 రోజులు దగ్గరలో అంటే దానికంటే ముందు అంటే 25 నుంచి 30 మధ్యలోనే మనకి వచ్చే అవకాశం అయితే చాలా హైగా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో కేరళ గురించి, కేరళ ఋతుపవనాల తాకిడి గురించి నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసరికి జూన్ మొదటి వారంలో రాయలసీమ, అదే విధంగా రెండో వారంలో తెలంగాణ, కోస్తాంధ్రకు వచ్చే అవకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తోంది ఋతుపవనాలు. సో ఋతుపవనాల గురించి రానున్న రోజుల్లో అప్డేట్ అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే అండమాన్ సముద్రంలోని ఋతుపవనాలు అయితే మనకి మే 13వ నుంచి 16వ తారీఖు మధ్య తాకే అవకాశం అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇదండి మనకు వాతావరణ పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న కండిషన్స్. ఏంటంటే సమ్మర్ రెయిన్స్ అంటే ఏదైతే ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు అయితే మనకి ఇప్పట్లో తగ్గే అవకాశం లేదు. రోజు తప్పించి రోజైనా కూడా ఈ ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు తెలుగు రాష్ట్రాల అంతటా కూడా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా సమ్మర్ హీట్ ఏదైతే మనకి వేసవి కాలంలో ఈ ఎండల తీవ్రత అనేది మనకి క్రమక్రమంగా కొంచెం పెరిగే అవకాశం కూడా రానున్న రోజుల్లో ఉంది. ఎందుకంటే మనం రోహిణి కార్తె అని చెప్పుకుంటాం, అగ్ని కార్తె, రోహిణి కార్తె. సో ఈ టైంలో ఎండలు అనేవి మనకి రానున్న 2 వారాల్లో మనకి పెరిగే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో 42 నుంచి 44 వరకు ఉష్ణోగ్రతలు ఈ నెల ఎండింగ్కి మనం చూసే అవకాశం ఉంది. కానీ ఎండలు ఉన్నప్పటికీ వర్షాలు ఉంటాయి కాబట్టి ఉపశమనం అనేది ఉంటుంది. కానీ రైతులు అనే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అకాల వర్షాల నేపథ్యంలో. మన ఛానల్లో ఎప్పుడు వెదర్ అప్డేట్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచి మీ అందరికీ నేను మాటిస్తున్నాను, డైలీ లేకపోయినా ఆల్టర్నేటివ్ డేస్లో నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. కొన్ని బిజీ వర్క్స్ వల్ల నేను వీడియో చేయలేకపోతున్నాను, దాని గురించి అందరూ క్షమించాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మనం నెక్స్ట్ అప్డేట్లో కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you అండి.